హలో అండి, welcome back to our channel Odishalomeandhraammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే వెజ్ పులావ్ చేస్తున్నాను. వెజ్ పులావ్ చాలా తక్కువ టైంలోనే చేసేయచ్చు, పెద్ద ప్రాసెస్ కాదు, చాలా ఈజీగా చేసేయచ్చు. ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాను. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు వెజ్ పులావ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తక్కువ టైంలోనే చేసేయచ్చు, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా అయితే చేసేయచ్చు. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే కుక్కర్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అయితే ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అయితే పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్, టమాటా ముక్కలు, మిల్ మేకర్ కూడా వేసుకుని అయితే బాగా కలిసినంత వరకు కూడా మొత్తం కలుపుకోవాలి. ఈ వెజ్ పులావ్లోని మిల్ మేకర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఉప్పు కూడా వేసుకొని అయితే మరొకసారి అంతా కూడా కలుపుకోవాలి. ఈ వెజ్ పులావ్కి బాస్మతి రైస్ ఏం అవసరం లేదు, నార్మల్ రైస్ చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. చాలా వరకు బాస్మతి రైస్ చేస్తారు కానీ నార్మల్ రైస్ తోనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత బిర్యానీ మసాలా కూడా వేసుకుని ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ పెట్టేస్తే సరిపోతుంది. టూ విజిల్స్ తర్వాత చూసారా, రైస్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. స్మెల్ కూడా భలే వస్తుంది. కుక్కర్లో కాబట్టి ఒకసారి అడుగు అంతా కూడా మొత్తం కలుపుకోవాలి, లేదంటే అడుగు భాగం అంతా కూడా గట్టి పడిపోతుంది.
మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా సరే ఎక్కువ టైం లేనప్పుడు త్వరగా తినాలన్నప్పుడు మాత్రం ఇదే చేస్తాను. చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వెజ్ పులావ్ నేను చాలా రకాలుగా చేస్తూ ఉంటాను, కానీ ఎక్కువ సార్లు చేసేది మాత్రం ఇలానే చేస్తాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎంత బాగుంటుందో టేస్ట్ కూడా. ఖచ్చితంగా ట్రై చేయండి. మీలో ఎప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే. ఇంత చెప్తున్నాను కానీ టేస్ట్ అయితే చేయట్లేదు కదా, ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ చేస్తాను. స్మెల్ మాత్రం ఒక రేంజ్లో వస్తుంది. ఆ స్మెల్ చూసే మొత్తం అంతా ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తానేమో అనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం ఎక్సలెంట్ ఉంది. అసలు తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇంత టేస్టీగా ఉంటుందని అయితే అసలు అనుకోలేరు ఎవరు కూడా, అంత బాగుంది. ఇందుకే మీరైతే ఈ వెజ్ పులావ్ ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు కదా, నేను కూడా ఎప్పుడు ఒకేలా కాదు, డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. కానీ ఎక్కువ టైమ్స్ చేసేది మాత్రం ఇలానే చేస్తాను, చాలా త్వరగా అయిపోతుంది కదా. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది. ఇంకెందుకు లేట్ అండి, వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి. Bye bye.